నోవాహు కూడా నీరు బాప్తిసాన్ని పొందిన తర్వాత, ఆమేన్, అటు తర్వాత ఆయన ఆ ఓడలో ఏం చేయబడ్డాడంటే శుద్ధీకరించబడ్డాడు. అటు తర్వాత ఆ ఓడ ఎవరంటే క్రీస్తు. ఎప్పుడైతే బాప్తిసం పొందుతామో క్రీస్తు అనే ఓడలో మనం భద్రం చేయబడతాం, మన జీవములు భద్రం చేయబడతాయి. ఇప్పుడు ఆ ఓడలో ఆయన భద్రం చేయబడ్డాడు, ఆ తెగుళ్ళ నుండి తప్పించబడ్డాడు, ఆ విపత్తు నుండి తప్పించబడ్డాడు, ఆ ఆపద నుండి తప్పించబడ్డాడు. ఎందుకంటే ఆయన క్రీస్తు అనే ఓడలోనికి వచ్చాడు కనుక. క్రీస్తు అనే ఓడలో ఆయన తేలాడుతూ ఉన్నాడు. హల్లెలూయా. ఏ వర్తమానమునైతే ఆయన ప్రకటించాడో ఆ వర్తమానమే అతన్ని భద్రపరిచింది. ఆ వర్తమానమే ఆ ఓడై ఉన్నది. ఏ నీరైతే ప్రపంచాన్ని ముంచివేసిందో అదే నీరు అతన్ని తేలాడేటట్లు చేసింది, ఇంకో ప్రపంచానికి ప్రయాణం చేసేటట్లు చేసింది. అందుకనే నోవాహు ఆయన నీరు బాప్తిసము తర్వాత ఒక కొత్త ప్రపంచములోనికి వచ్చాడు.